అస్సలాము అలైకుం, హాయ్ అండి. స్టోర్ బియ్యం తినే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే నైట్ టైము స్టోర్ బియ్యం అయితే చేస్తూ ఉంటానండి. ఇందులో చూడండి, బియ్యంలో ఉన్న ఇలా లావు లావు గింజలు అయితే నేను తీసి పక్కన వేసేస్తానండి. ఇవన్నీ ఏరి ఇంకా నేను పక్కనైతే వేసేస్తానండి. వేసిన తర్వాత బాగా ఒక రెండు మూడు రెండు సార్లు కడిగి ఒక గంట సేపు అయినా నానబెడతానండి. ఇవన్నీ ఇలా ఏరేస్తానండి. ఇవి ఉంటే మంచిది అంటారు, కానీ ఎందుకో నాకైతే ఇష్టం ఉండదండి. ఇవన్నీ పక్కనైతే చూడండి, ఇవన్నీ ఏరి అన్నీ అయితే ఏరి వేసాను. ఇంకా అవన్నీ ఏరి బాగా కడిగి ఒక రెండు సార్లు ఇంకా నేనైతే మంచినీళ్ళే వేస్తానండి. వేసి ఎసురుకు ఇంకా నేనైతే అన్నము గంజి ఉంచుతానండి. పొడి పొడి వస్తుంది. చాలామంది పొడి పొడి రావాలంటే ఆయిల్ వేస్తే పొడి పొడి వస్తుంది అంటారండి. ఆయిల్ వేయకోకుండా మనము ఈ అన్నం అనేది పొడి పొడిగా రావాలంటే మనం బాగా ఒక గంట సేపైనా నానబెట్టాలండి. నానబెట్టిన తర్వాత ఇంకా మనము గంజికి ఎన్ని నీళ్ళు అయితే వేస్తామో దానికన్నా ఒక టీ గ్లాసు నీళ్ళు ఎక్కువ అయితే వేయాలండి. వేసి అన్నము కొంచెం పలుగ్గా ఉన్నప్పుడే గంజి వంచి మనము ఇంకా మగ్ మగ్గ పెడితేనా అన్నం అనేది పొడి పొడిగా వస్తుందండి. ఈ విధంగా ఉడికేటప్పుడు మనం మెత్తగా ఉడకనియద్దండి. కొన్ని నీళ్ళు ఎగస్ట్రా వేసుకొని మనము కాస్త ఉడికిన తర్వాత చూసి ఇంకా అన్నము గంజి వంచుకుంటే మనకు పొడి పొడి వస్తుందండి. ఈ స్టోర్ బియ్యము మనకు అరుగుదలకు అన్నిటికీ మంచిది అంటారండి. ఇంకా అసలు మాట మాటకు చెప్పాలంటే వైట్ రైసే తినద్దంటారండి. ఇప్పుడున్న కాలానికి ఎక్కువ వెయిట్ పెరుగుతారు, వైట్ రైసే తినద్దంటారు. కానీ మనము అలవాటు పడి తినకుండా ఉండలేమండి. మూడు పూటలైనా ఇదే తిని మనం ఉండు ఉంటాము. ఇంకా ఈ అన్నం లేనిది మనమైతే అస్సలు ఉండలేమండి. నిజమంటారా కాదంటారా కామెంట్ చేయండి. ఇంకా ఇలా కొంచెం మనము కొంచెం ఉడికి ఉడకనట్టు ఉన్నప్పుడే మరీ మెత్తగా ఉడికించుకోకుండా కొంచెం పలుగ్గా ఉన్నప్పుడే మనం గంజి అయితే వంచుకోవాలండి. గంజి వంచి ఇంకా మనము మగ్గ పెడితేనా అన్నం అనేది చాలా పొడి పొడిగా వస్తుందండి. ఈ విధంగా కొంచెం మందం ఉన్న క్లాత్ అయితే తీసుకోండి. మనకు ఇలా గంజి వచ్చేటప్పుడు శాఖ వస్తుందండి. ఇలా పొగలు వచ్చి శాఖ అనేది తగులుతుంది మన చేతులకు వేళ్ళకు. కొంచెం మందం ఉన్న క్లాత్ తీసుకొని గంజి అయితే వంచుకోవాలండి. ఇంకా ఈ విధంగా గంజి వంచిన తర్వాత ఒకసారి కలిపి అన్నానికి ఇంకా మగ్గించుకోవాలండి.
చూడండి, అన్నం అయితే ఎంత పొడి పొడిగా వచ్చిందో చూస్తున్నారు కదా. అస్సలు మెతుకు మెతు మెతుకుని అంటుకోకుండా చాలా చక్కగా మనకు సన్న బియ్యం అన్నం ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా అయితే వస్తుందండి. నేను చెప్పిన ప్రాసెస్తో మీరు చే చేసేవా చేసుకునే వాళ్ళంటే చేసుకోవచ్చండి. కొంతమంది ఉంటారండి, కొన్ని సన్నాల బియ్యం వేస్తే ఒక రెండు గ్లాసు సన్న బియ్యం వేస్తే ఒక ఒక గ్లాసు స్టోర్ బియ్యం వేసి చేసేటోళ్ళుని నేను చాలామందిని చూశానండి. మనం ఓన్లీ స్టోర్ బియ్యంతో అయినా చక్ చాలా చక్కగా చేసుకొని తినచ్చండి. వేడి వేడిగా అయితే ఇంకా కడుపు నిండా తినేయచ్చండి. ఇంకా మేమైతే నైట్ టైము ఇవే తింటామండి. మీరు తింటారా లేదో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, ఫాలో అవ్వండి. ఒక చిన్న వ్లాగ్ కదండి, తప్పకుండా లైక్ చేయండి.